కథను వినబోయే శ్రోతలకు Chandamama Kathalu by RK స్వాగతం. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్లోకి ఆల్ కూడా నొక్కడం మర్చిపోకండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ల రూపంలో తప్పక తెలపండి. Thank you, thank you very much. ప్రస్తుతం చెప్పబోయే కథ పేరు Asatyavaadi. అబద్ధం చెబితే అతికేలా ఉండాలి అనేది సామెత. అలా అతికేటట్లు అబద్ధం చెప్పడం కూడా ఒక కళే. అది ఎలాగా అంటే ఈ కథలో లాగా. పంతొమ్మిది వందల అరవై రెండు ప్రాంతాల్లో చందమామలో ప్రచురితమైన తాతయ్య కథల శీర్షికలో వచ్చిన కథలలో మొదటిది. కథ పేరు Asatyavaadi. ఇక కథలోకి పెడదామా? చాలా కాలం తర్వాత తాతయ్య తిరిగి వచ్చాడు. తాతయ్య వచ్చాడు, తాతయ్య వచ్చాడు, ఇంతకాలం ఎక్కడ తిరిగావు తాతయ్య అంటూ పిల్లలు ఆయన చుట్టూ మోగారు. నువ్వు వెళ్ళాక మాకు కథలే లేవు తాతయ్య అని ఒకరు, మళ్ళీ కథలు చెప్పుతావా తాతయ్య అని ఇంకొకరు ఆయనను పీడించసాగారు. కాస్త స్నానము పానము చేసి రానివ్వండర్రా, కబుర్లు చెప్పుకోవచ్చు అన్నాడు తాతయ్య. తాతయ్య స్నానం చేసి వచ్చేసరికల్లా వాలు కుర్చీ సిద్ధంగా చేసి ఉంచి పిల్లలు దాని చుట్టూరా కూర్చున్నారు. తాతయ్య పొడుంకాయ ఒక కుర్రవాడు గుప్పిట్లో గట్టిగా పట్టుకున్నాడు. ఒక చిన్న వివరణ. ఇంతకుముందు పొగాకుని అతి మెత్తని పొడిగా చేసి చిన్న చిన్న ఇనుప డబ్బాల్లో నిల్వ చేసేవారు. కొంతమందికి ఆ పొడిని పీలిస్తే వాళ్ళ మాటలో జీర అనేది లేకుండా స్పష్టంగా వచ్చేది. దాన్ని పొడుంకాయ అంటారు. ఇక కథలకు వెళ్దామా? తాతయ్య వచ్చి కుర్చీలో కూర్చుని తన పొడుంకాయ కోసం వెతుక్కున్నాడు. పొడుంకాయనా తాతయ్య, ఇదిగో శ్లోకం చదువు ఇస్తాం అన్నారు పిల్లలు. మీ మోహన్ శ్లోకం ఏది? నేను చదివిన శ్లోకం ఒక్కటైనా మీకు జ్ఞాపకం ఉన్నది? శ్లోకాల జ్ఞాపకం లేకపోయినా నువ్వు చెప్పిన కథలు జ్ఞాపకం ఉన్నాయి తాతయ్య అన్నాడు కుర్రాడు. అసలు నువ్వు వెళ్ళాక మేం కథలే వినలే తాతయ్య అన్నాడు మరొకడు. తాతయ్య తన పొడుంకాయను చప్పున లాగేసుకుని ఒక పట్టుబడుతూ, ఒరేయ్, అబద్ధమాడినా అతికినట్టుండాలి అన్న సామెత మీరు ఎప్పుడైనా విన్నారు? ఆ మూల అన్ని చందమామలున్నాయే, మీకు కథలే లేవంటే నేను నమ్ముతానుట్రా అన్నాడు. లేదులే తాతయ్య, నువ్వు చెప్పే కథలు కూడా మాకు కావాలి అన్నాడు అబద్ధమాడినవాడు. అయితే నువ్వు ఇక మాకు కథలే చెప్పవా తాతయ్య అన్నాను మిగిలిన పిల్లలు దిగులుగా. చెబుతానర్రా, కొంచెం ఓపిక పట్టండి. నేను ఆ సామెత ఎందుకు చెప్పాను అనుకున్నారు? మీకు కథ చెప్పడానికే. అబద్ధమాడినా అతికినట్టుండాలి, అది సామెత, దాని కథ వినండి అని తాతయ్య చెప్పనారంభించాడు. ఒక ఊర్లో ఒక రాజుగారు ఉండేవారట. ఆయన దగ్గర మామూలుగా ఉండే అధికారుల్లో ఒకడు Satyavaadi అని, ఇంకొకడు అసత్యవాది అని ఉండేవారట. Satyavaadi ఎప్పుడూ నిజమైన విషయాలే రాజుగారికి చెప్పి కాలక్షేపం చేసేవాడు.
ఇక Asatyavaadi ఉన్నాడు చూశారు, వాడు మాత్రం ఎప్పుడూ అబద్ధాలే కల్పించి చెప్పి రాజుగారికి కాలక్షేపం చేస్తూ ఉండేవాడు. అయితే రాజుగారు అసత్యవాదికి హెచ్చు జీతం ఇచ్చేవాడు, సత్యవాదికి కొద్ది జీతమే ఇచ్చేవాడు. అందుచేత అసత్యవాది గొప్పగా మిద్దెలు మేడలు కట్టించి నౌకర్లతో చాకర్లతో మహావైభవంగా ఉండేవాడు. సత్యవాదికి జీతం తక్కువ కావటాన అతను తెచ్చేది అతడికి అతని భార్యకి చాలీ చాలకుండా ఉండేది. ఇలా ఉండగా ఒకనాడు సత్యవాదితో అతడి గాడి భార్య అన్నది కదా, మీరు రోజు రాజుగారికి ఉన్నది ఉన్నట్టు చెబుతారాయే, లేనిపోనివన్నీ కల్పించి చెప్పే ఆ అసత్యవాదికి రాజుగారు పెద్ద జీతం ఇస్తున్నాడాయే. పోనీ ఆ అసత్యవాది ఉద్యోగం మీరే చేయకూడదా, మనం సుఖపడతాం కదా అన్నది. ఆ మాట విని సత్యవాది రాజుగారి దగ్గరకు వెళ్ళి, మహారాజా, నేను ఇన్నాళ్ళు సత్యవాదిగా తమ వద్ద కొలువున్నాను కదా, నాకు కొంతకాలం పాటు అసత్యవాదిగా కొలువు ఇప్పించకూడదా అని ప్రాధేయపడ్డాడు. అప్పుడు రాజు ఏం చేశాడు, ఈ పిచ్చివాడు పెద్ద జీతం అడగడానికి బెడేపడి తనకు చేతగాని ఉద్యోగం అడుగుతున్నాడు కదా అని అనుకుని సత్యవాదితో, రేపు నీకు ఆ అసత్యవాది పని ఇస్తాను లేవయ్యా, అది బాగా చేసే ఇక నుంచి నువ్వే ఆ ఉద్యోగం చేదు గాని అన్నాడు. మర్నాడు సత్యవాది సభకు వచ్చి అసత్యవాది కూర్చునే కుర్చీలో కూర్చున్నాడు. రాజుగారు మిగిలిన వ్యవహారాలన్నీ చూడటం పూర్తయ్యాక అతగాడికేసి తిరిగి నవ్వుతూ, ఏమిటయ్యా విశేషాలు అని అడిగాడు. సత్యవాది ఏదో ఒక అబద్ధం చెప్పాలిగా, అందుకని ఆయన, ఏమీ లేదు మహారాజా, తమరు విన్నారో లేదో కానీ నిన్న సాయంకాలం వేళ ఒక మనిషి నదిలో పడి కాలి చనిపోయాట అన్నాడు. నీటిలో పడ్డ మనిషి మునిగి చస్తాడు గాని కాలి ఎలా చస్తాడయ్యా, ఏం జరిగిందేమిటి అని రాజుగారు అడిగాడు. సత్యవాది తెల్లమొహం వేశాడు. అబద్ధమైతే ఆడాడు, కానీ దాన్ని ఎలా సమర్థించాలో అతనికి తెలియలేదు. రాజుగారు పాత సత్యవాదికేసి తిరిగి, నీళ్లల్లో పడ్డ మనిషి కాలి ఎలా చచ్చిపోయాడో నీకేమన్నా తెలుసుటయ్యా అన్నాడు. తెలియకే మహారాజా, ఆ మనిషి ఒక పడవ నిండా గోతాలలో కాల్చిన సున్నపురాయి వేసుకుని వాటి మధ్య కూర్చుని నదిలో ప్రయాణం చేస్తున్నాడట. మధ్యలో ఆ పడవ కాస్త మునిగింది. సున్నపురాయి నీళ్లు తగలగానే కుతకుత ఉడికి ఆ సెగలు కక్కింది. ఆ సెగలకు ఆ మనిషి కాస్త మాడి చచ్చాడు. అంతకన్నా మరేమీ లేదు మహారాజా అన్నాడు పాత అసత్యవాది. అదా సంగతి, ఇంకేమిటయ్యా విశేషాలు అని రాజు సత్యవాదిని మళ్ళీ ప్రశ్నించి మంచి అబద్ధం చెప్పడానికి మరొక అవకాశం ఇచ్చాడు. సత్యవాది బుర్రగోకుని, అన్నట్టు ఈ సంగతి విన్నారా మహారాజా, మన చిన్నబ్బాయి గారు ఈ మధ్య వేటకు వెళ్ళారు చూడండి. అప్పుడు ఆయన ఒక బాణం వేసే అది జింక కాలిగిట్టకు తగిలి దాన్ని తలలోంచి దూసుకుపోయిందిట అన్నాడు. జింక కాలిగిట్టకు తగిలిన బాణం దాన్ని తలలో ఎలా ప్రవేశించిందయ్యా, ఏమిటి విచిత్రం అన్నాడు రాజు.
మళ్ళీ సత్యవాది తెల్లమొహం వేశాడు. రాజుగారు అసత్యవాదికి తిరిగి, ఈ చోద్యం ఎలా జరిగిందో నీకేమన్నా తెలుసుటయ్యా అన్నాడు. తెలియకే మహారాజా, అబ్బాయి గారు బాణం వేసే సమయానికి ఆ జింక తన గాలిగిట్టతో బుర్ర గోక్కుంటున్నది, అంతకంటే మరి ఏమీ లేదు మహారాజా అన్నాడు అసత్యవాది. బొంకరా బొంకరా పోలిగా అంటే టంగుటూరు మిరియాలు తాటికాయలంతేసి అన్నట్ట. అలా అయింది పాపం మన సత్యవాది సంగతి. రాజుగారు రెండు అవకాశాలు ఇస్తే రెండుసార్లు అతికేటట్టు అబద్ధం ఆడలేకపోయాడు. రాజుగారు అతనికి మరొక అవకాశం ఇద్దాం కదా అనుకుని, ఇంకేమిటయా విశేషాలు అన్నాడు. రాజుగారు అడిగినప్పుడు ఏదో ఒకటి చెప్పాలిగా, అందుకని సత్యవాది, మరేం లేదు మహారాజా, కిందటి నెల వరదల అప్పుడు నదిలో ఇంత పెద్ద బండరాయి తేలి కొట్టుకు వచ్చిందట అన్నాడు. బండరాయి తేలటమేమిటి, కొట్టుకు రావడమేమిటి, అంత పని ఎలా జరిగిందటయ్యా అన్నాడు రాజు. సత్యవాది బుర్ర ఖాళీ. ఆయన అసత్యవాదికి చూసి బెల్లం కొట్టిన రాయిలా ఉండిపోయాడు. రాయి నీటిలో ఎలా తేలి కొట్టుకు వచ్చిందో నీకేమన్నా తెలుసుటయ్యా అని రాజు అసత్యవాదిని అడిగాడు. మరేం లేదు మహారాజా, కిందటి సంవత్సరాది ప్రాంతాల్లో ఆ ఏటి ఒడ్డున ఒక సొరతీగ మొలిచి ఆ బండరాయి చుట్టూ పెనవేసుకుని విపరీతంగా కాయలు కాస్తుంది. వేసవికి అది కాయలతో సహా ఎండిపోయింది. ఏటికి వరద రాగానే ఆ పొదంతా నీటిలో పడి కొట్టుకు వచ్చింది. సొరకాయలు ఉన్నాయి చూడండి, అవన్నీ డొల్ల అయిపోవడంతో పాదుతో పాటు రాయిని కూడా తేల్చాయి. రాయితో సహా పాదంతా కొట్టుకు వచ్చింది. ఈ విషయమే సత్యవాది మీతో చెప్పారు అన్నాడు అసత్యవాది. నిజం కురుచ అబద్ధం పొడవు అని సామెత. సత్యవాది తన బుర్ర చాలా కురుచ అని గ్రహించి తనకు అసత్యవాది పదవి వద్దని సత్యవాదిగానే పనిచేస్తూ ఉంటానని రాజుగారికి విన్నవించుకున్నాడు. నీ ఇష్టం అని రాజుగారు సత్యవాది జీతం కాస్త పెంచాడు. దానితో సత్యవాది సంతృప్తి చెందాడు. అందుచేత అతికినట్టుగా అబద్ధం చెప్పడం అంత తేలిక అనుకోకండి అంటూ తాతయ్య కథ ముగించాడు. కథ సమాప్తం. రెండవ కథ సత్యవాది. సాధారణంగా కోర్టు వ్యవహారాల్లో సాక్ష్యాలపైన ఆధారపడి విచారణ సాగుతుంది. ఒక్కొక్కసారి నేరం చేసినట్టుగా అనిపించే సాక్ష్యాలు ఉన్నా కూడా వాటి వెనుక ఒక మంచి ఉద్దేశం, ఉదాత్తమైన లక్ష్యం ఉంటాయి. ప్రస్తుతం చెప్పబోయే కథలో ఇటువంటి సంఘటనలు కనిపిస్తాయి. కథ పేరు సత్యవాది. అంటే ఎల్లప్పుడూ సత్యాన్నే, అంటే నిజాన్నే చెప్పేవాడు. అతను వ్యతిరేకంగా ఉన్న సాక్ష్యాల నుంచి నిజాన్ని ఎలా కనిపెట్టగలిగాడు అనేది కథలోని కీలకం. ఇది చందమామలో ప్రచురితమైన తాతయ్య కథలలో రెండవ కథ. ఇక కథలోకి వెళ్దామా?
Asatyavaadi కథ విన్న పిల్లలంతా నిజం చెప్పడం తేలిక, అబద్ధం చెప్పడమే కష్టం. ఏం తాతయ్య? అయితే అబద్ధాలు చెప్పిన పిల్లల్ని తిడతారెందుకు తాతయ్య? మేం కూడా ఇక నుంచి అబద్ధాలు చెప్పమా తాతయ్య అన్నారు. తాతయ్య చిన్నగా నవ్వి పొడుంకాయ తీసి ఒక పట్టు పీల్చి చెయ్యి దులుపుకుని, అబద్ధం చెప్పడం మాత్రం ఏం కష్టమర్రా, నేను కథ చెప్పలేదు, మీరు వినాలేదు అంటే అది అబద్ధమైపోలా? అసలు ఇంకో సంగతి మీరు చూసారో లేదో, సత్యవాది కూడా అబద్ధాలు సులువుగానే చెప్పాడు. అతగాడు ఓడిపోయింది అబద్ధాలు చెప్పలేక కాదు. తాతయ్య మాట పూర్తి చేయకముందే పిల్లలు నమ్మించలేక అన్నారు. అది సంగతి. నిజంలాగా అబద్ధం చెప్పి నమ్మించడం కష్టం. కానీ అటువంటి అబద్ధాల వల్ల ఏమన్నా ఉపయోగం ఉంటుందా? రాజుగారికి వినోదం కలిగించడం తప్ప. నిజం చెప్పడం తేలికేనని మీరిప్పుడు అన్నారే, నిజం కనుక్కోవడం ఎంత కష్టమో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? నీరు బలం మెరుగు, నిజం దేవుడెరుగు అని సామెత. అదీ కాక నిజం వల్ల ఎంతో ఉపయోగం ఉంది. అందుచేత అసత్యవాది కన్నా సత్యవాదే నిజానికి గొప్పవాడు అన్నాడు తాతయ్య. అయితే మరి రాజుగారు సత్యవాదికి తక్కువ జీతం ఎందుకు ఇచ్చాడు అని పిల్లలు అడిగారు. ఆ రాజుగారు సరదా కోసమని అబద్ధపు కబుర్లు వినే బాపతు. అతగాడికి నిజం తెలుసుకోగలవాడు అవసరం లేదు. అందుచేతనే సత్యవాది అక్కడ కొలువు చాలించి ఇంకో రాజు దగ్గర చేరాడు అన్నాడు తాతయ్య. అక్కడేం జరిగింది తాతయ్య అని పిల్లలు అడిగారు. తొందరపడతారేం, చెబుతాగా. ఈ కొత్త రాజు నాడే ఇతగాడు కూడా మొదట్లో సత్యవాదిని తక్కువ జీతం మీదనే తీసుకున్నాడు. తన తెలివితేటలు చూపించి రాజుగారిని మెప్పించే అవకాశం కోసం సత్యవాది ఎదురు చూస్తున్నాడన్నమాట అంటూ తాతయ్య కథ సాగించాడు. ఈ రాజుగారి దగ్గర ఒక న్యాయాధికారి ఉండేవాడు. ఆయన చెడ్డవాడు కాదు, కానీ వట్టి ఛాందసుడు. ఎవరు ఏ ఫిర్యాదు తెచ్చినా సరే సాక్ష్యం సాక్ష్యం అనేవాడు. ప్రతి తగాదాలోనూ సాక్ష్యం ఎటు బలంగా ఉంటే అటే తీర్పు చెప్పేసేవాడు. ఎంత పెద్ద తగాదా అయినా సరే క్షణాల మీద తేల్చి పారేసేవాడు. నిజం నిలకడ మీద తేలుతుంది అని సామెత. కానీ ఆ న్యాయాధికారి సత్యవాది కాదు, సాక్షివాది. సత్యవాది కొలువులో చేరాక ఈ న్యాయాధికారి ధోరణి శ్రద్ధగా గమనించాడు. న్యాయస్థానం ఎల్లప్పుడూ సాక్షులతో కిటకిటలాడుతూ ఉండేది. రోజుకు వంద తగాదాలు పరిష్కారం అయిపోతూ ఉండేవి. కానీ రోజురోజుకు తగాదాల సంఖ్య పెరిగిపోతుందే కానీ తరగటం లేదు. రాజ్యసభలో అందరూ ఇటువంటి న్యాయాధికారి మళ్ళీ పుట్టబోడు అని తెగమెచ్చుకునేవారు. రాజుగారు అతడికి మంచి జీతం ఇస్తూ ఉండేవాడు. నగరంలో మాత్రం ఎవరి నోట విన్నా ఇదే న్యాయం రా బాబు అన్న మాటలే వినపడేవి.
న్యాయాధికారి ఎటువంటి ఛాందస్తుడో సత్యవాదికి బాగా తెలిసి వచ్చింది. సాక్ష్యం ఉండటానికి అవకాశం లేని చోట్ల కూడా ఆయన సాక్ష్యాన్ని ఆధారం చేసుకుని తీర్పులు ఇచ్చేవాడు. ఒకసారి ఒకడి ఆవును మరొకడు కాజేశాడు. ఆవును పోగొట్టుకున్నవాడు ఫిర్యాదు చేశాడు. ఆవును దొంగిలించిన వాడు వంద మందిని సాక్ష్యం తెచ్చాడు. వాడు ఆవును దొంగిలించలేదని వాళ్ళంతా సాక్ష్యం చెప్పేసరికి న్యాయాధికారి కేసు కొట్టి పారేశాడు. అవును, దొంగిలించడం చూసేవారుంటారు, కానీ దొంగిలించకపోవటాన్ని చూసేవారు ఎవరైనా ఉంటారా? ఇదంతా చూసిన సత్యవాది రాజు దగ్గరకు వెళ్ళి, మహారాజా, మన న్యాయాధికారి గారి తీర్పులు కొన్ని అనుమానాస్పదంగా ఉన్నవని నాకు తోస్తుంది. ఆయనకు నిజాన్ని తెలుసుకునే ఓపిక, శ్రద్ధ ఉన్నట్టు కనబడదు. తవ్వగా తవ్వగా తథ్యం తేలుతుందని అంటారు పెద్దలు. మన న్యాయాధికారి కేవలం సాక్షులను మాత్రమే నమ్మి నిజం తెలుసుకోక అనేక ఫిర్యాదులలో అన్యాయపు తీర్పులు ఇస్తున్నారు. ఇది మీ కీర్తికే కళంకం అన్నాడు. రాజు ఈ మాటలు విని ఆశ్చర్యపడి, అయితే ఈసారి న్యాయాధికారి సరిగా నిజం తెలుసుకోలేదని నీకు తోచినప్పుడు నీవే కలగజేసుకుని న్యాయమైన తీర్పు ఇయ్యి, చూస్తాం అన్నాడు. ఇది జరిగిన కొద్ది రోజులకి ఒక సంఘటన జరిగింది. రాజుగారు ప్రతి సాయంకాలము తోటకు వెళ్ళి అక్కడ తన మనవలతో కొంచెంసేపు కాలక్షేపం చేసి ఇంటికి తిరిగి వచ్చేవాడు. ఒకనాడు ఇదే విధంగా రాజుగారు తోటకు వెళ్ళేసరికి ఆయన మనవలు తోటలో ఆడుకుంటున్నారు. రాజుగారు వచ్చి పాలరాతి ఆసనంపై కూర్చోగానే మనవలంతా చుట్టూ వచ్చి కూర్చున్నారు. అదే సమయానికి తోటమాలి కొన్ని తోటలోని పళ్ళు కోసి కడిగి తెచ్చి రాజుగారు ముందు పెట్టి వెళ్ళిపోయాడు. రాజుగారు ఆ పళ్ళు కోసి మనవలకు పెట్టి చీకటి పడేదాకా వాళ్లతో కబుర్లాడి వాళ్ళకంటే ముందుగా ఇంటికి తిరిగి వచ్చేశాడు. రాజుగారు వచ్చిన ఒక అరగంటకు పిల్లలంతా ఇంటికి వచ్చారు. వారిలో ఒకడు ఏడుస్తూ ఉన్నాడు. వాడి వేలు తెగి రక్తం కారుతున్నది. కారణం ఏమిటని విచారించగా చలువరాతి ఆసనం మీద ఏదో ఉండి వేలు కోసుకుపోయిందని తెలిసింది. రాజుగారు అప్పటికి కుర్రవాడి వేలు కడిగించి కట్టు కట్టించి మర్నాడు ఉదయమే ఈ సంగతి న్యాయాధికారికి చెప్పాడు. అంతా విని న్యాయాధికారి, ఈ తప్పు తోటమాలిదే, సందేహం లేదు. తోట అంతా శుభ్రంగా ఉంచవలసిన బాధ్యత తోటమాలిది. తమరు పిల్లలు కూర్చున్న ఆసనాన్ని వాడు శుభ్రంగా తుడిచి ఉంచినట్టయితే దానిపై గుచ్చుకునే వస్తువు ఉండే ఆస్కారమే లేదు. కనుక తోటమాలి అజాగ్రత్తకు తగిన విధంగా కఠిన శిక్ష విధిస్తాం. వాడి నేరం రుజువైపోతూనే ఉన్నది అన్నాడు. ఈ మాటలు విన్న సత్యవతికి ఆశ్చర్యం కలిగింది. కుర్రవాడి వేలు తెగటమనే సాక్ష్యం ఆధారంతో తోటమాలి నేరస్తుడు అని న్యాయాధికారి తేల్చివేశాడు. విచారణ కూడా లేదు.
మహారాజా, ఇది విచారణ అనిపించుకోదు. తోటమాలికి శిక్ష విధించే ముందు తోటమాలిని పిలిపించండి అన్నాడు. విచారణలో జోక్యం కలిగించుకునే అధికారాన్ని సత్యవాదికి రాజు ఇచ్చి ఉన్నాడు గనక రాజుగారు తోటమాలిని పిలిపించాడు. సత్యవాది వాణ్ణి ప్రశ్నించి వాడు రోజు మూడుసార్లు తోట యావత్తు శుభ్రం చేస్తాడని, కిందటి రోజు రాజుగారు వచ్చే ముందే తోట తోటలో ఉండే ఆసనాలు శుభ్రంగా తుడిచాడని తెలుసుకున్నాడు. అప్పుడు సత్యవాది నౌకర్ని పిలిచి, నిన్న రాజుగారు కూర్చున్న ఆసనం మీద ఏదో ఉండి అబ్బాయి గారి చేతికి గాయం చేసింది, ఆ వస్తువు వెతికి పట్టుకురా అన్నాడు. నౌకరు వెళ్ళి ఒక చిన్న బాకు తెచ్చాడు. అది రాజుగారిది. దానితోనే ఆయన కిందటి సాయంత్రం పళ్ళు కోసి దాన్ని ఆ ఆసనం మీదనే వదిలేశాడు. చీకటిలో ఆ కుర్రవాడు దానితోనే వేలు కోసుకున్నాడు. ఈ విషయాలని స్పష్టమయ్యాక సత్యవాది రాజుతో, చూసారా మహారాజా, సరిగా విచారణ చేస్తే దండించవలసినది తోటమాలిని కాదని తమరినేనని తేలిపోయింది. అందుకే నిజమాడితే నిష్ఠూరం అంటారు పెద్దలు అన్నాడు. రాజుగారు సత్యవాది చేసిన పనికి ఎంతో సంతోషించి అతగాడికి న్యాయాధికారితో సమమైన జీతం ఏర్పాటు చేసి న్యాయస్థానంలో జరిగే కర్మకాండ యావత్తు చూస్తూ ఉండేలాగా ఉత్తర్వు చేశాడు. కొంతకాలం గడిచింది. ఒకనాటి సాయంకాలం రాజుగారు ఉద్యానవనానికి వెళ్ళి ఎప్పటిలాగే తన మనమలతో కాలం గడిపి చీకటి పడే వేళకు ఇంటికి బయలుదేరాడు. ఆయన ఉద్యానవనం యొక్క ద్వారాన్ని చేరవస్తూ ఉండగా అక్కడి కావలి వాళ్ళల్లో ఒకడు రాజుగారిని చూస్తూనే కత్తి దూసి చంపు చంపు అంటూ రాజుగారి తలకేసి కత్తిని విసిరాడు. వాడి కత్తి తగిలి రాజుగారి తలపాగా తురాయి కింద పడ్డాయి. రాజుగారికి మొదట ఆశ్చర్యము, ఆ తర్వాత పట్టరాని ఆగ్రహము వచ్చాయి. కానీ ఆయన ఏమీ అనకముందే మిగిలిన భటులు కాపలావాణ్ణి పట్టుకుని పెడరెక్కలు విరిచి కట్టారు. ఈ దుర్మార్గుణ్ణి బందీఖానాలో పెట్టండి, వీణ్ణి వెంటనే శిక్షించడానికి ఏర్పాట్లు చేస్తాం అంటూ రాజుగారు తన ఇంటికి వెళ్ళి న్యాయాధిపతిని సత్యవాదిని పిలిపించి జరిగిందంతా చెప్పాడు. అంతా విన్న న్యాయాధిపతి, వీడు రాజద్రోహి, హంతకుడు, వీడి తల తీసేయిద్దాం అన్నాడు. సత్యవాదికి కాపలావాడి నేరం రుజువైనట్టు తోచలేదు. వాడు నిజంగా రాజుగారిని హత్య చేయదలిస్తే నలుగురు ఉన్న సమయంలో ఆ ప్రయత్నం చేయడు. అందుచేత సత్యవాది రాజుగారి అనుమతితో కొందరు మనుషులను వెంటబెట్టుకుని కారాగృహానికి వెళ్ళి అక్కడ ఉన్న కాపలావాడితో మాట్లాడాడు. వాడు ఏడుస్తూ, మహారాజు గారిని నేనెందుకు చంపుతానయ్యా? ఆయన తలపాగాలో పాము కనిపించింది. అది రాజుగారిని కాటేస్తుందని భయపడి మతిపోయి నా కత్తి దానిపైన విసిరాను. ఇంతకన్నా నేను ఏ పాపము ఎరగను అన్నాడు.
Satyavaadi అక్కడి నుంచి ఉద్యానవనానికి వెళ్ళి రాజుగారి తలపాగా పడిన చోట వెతికాడు. అక్కడ ఆయనకు నిజంగానే చిన్న పాము దొరికింది. అయితే అది నిజమైన పాము కాదు, పిల్లలు ఆడుకునే బొమ్మ పాము. రాజుగారి మనమలు దానితో ఆడుకుని వేడుకకు రాజుగారి తలపాగాలో తురాయికి తగిలించారు. ఈ విషయం రాజుగారి మనవలను అడిగితే బయటపడింది. Satyavaadi అనుకున్నట్టే అయింది. కాపలావాడు రాజద్రోహి కాకపోగా రాజభక్తుడు అని రుజువైంది. ఇదంతా రాజుగారికి Satyavaadi వివరించి చెప్పాక ఆయన తన న్యాయాధికారి ఎంత తొందర మనిషో, అలాంటి వాణ్ణి ఆ పదవిలో ఉంచితే ఎలాంటి అన్యాయాలు జరుగుతాయో గ్రహించి అప్పటికప్పుడే సత్యవాదిని న్యాయాధికారిగా నియమించి అతగాడికి మంచి జీతం ఏర్పాటు చేశాడు. తాతయ్య ఈ కథ చెప్పి, అందుచేతనేమిటంటే అబద్ధాలను నిజంగా చెప్పగల వాడికన్నా కూడా ఎప్పటికన్నా నిజం కనిపెట్టగలవాడే గొప్ప సుమా అన్నాడు. కథ సమాప్తం.